ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల వారికి వాళ్ళకి ఎలా ఉండబోతుంది గ్రహస్థితి పరంగా అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి అవన్నీ కూడా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది, వాళ్ళకు ఎలాంటి రెమెడీస్ విధి విధానాలు పాటించాలి, ఏ రాశి వాళ్ళకు ఎలాంటి పరిహారాలు అనేటివి మనకి ఈరోజు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మన హిట్ టీవీ స్టూడియోలో మన ముందున్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. అడిగి తెలుసుకుందామా మరి? నమస్తే గురువు గారు.
జై శ్రీమన్నారాయణ.
గురువు గారు, తదుపరి రాశి మరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్లకు ఈ ఆగస్టు మాసంలో ఎలా ఉండబోతుందంటారు?
ముఖ్యంగా వీరి యొక్క స్వభావం చూద్దాం ముందు.
ఓకే.
ఈ యొక్క వృషభ రాశి వారి స్వభావం ఏంటంటే ప్రతి ఒక్కరిని చెంత చేర్చుకునేటువంటి వీరికి అలవాటు. ప్రతి ఒక్కరిని అంటే దోవన పోయే వాళ్ళందరినీ రండి అని చెప్పేసి హగ్గివ్వరు. అంటే వీరికి ఎవరైతే బాగా అనుకూలంగా ఉంటారో వీరికి ఒకసారి రిలేషన్ ఏర్పడిందంటే వీరు అంత ఈజీగా మర్చిపోరు.
అదే
ఎవరైనా లవర్స్ కానీ, భార్యాభర్తలు కానీ, పిల్లలు కానీ, పెద్దలు కానీ ఉంటే వారందరికీ కూడా ఏంటంటే వారింట్లో వృషభ రాశి వారు ఉన్నారా, వృషభ రాశి వారు ఒక్కరుంటే కుటుంబం చెడిపోదు.
సరే.
వృషభ రాశి వారు ఒక్కరుంటే వారి జీవితం మొత్తం స్వస్యశ్యామలంగా ఉంటుంది. వృషభ రాశి వారు ఒక్కరుంటే కుటుంబాలు విడిపోవు. ఎందుకంటే ఏదో ఒక విధంగా వారు కలిపేస్తారు. వారికి అందరూ కావాలి, కలగలుపుకునేటువంటి తత్వం ఉంటుంది.
ఓకే.
ఇది వృషభ రాశి వారి యొక్క తత్వం. ఇకపోతే ఈ యొక్క రెండు వేల ఇరవై సంవత్సరం ఆగస్టు మాసం, ఈ ఆగస్టు మాసంలో వృషభ రాశి వారికి అత్యద్భుతమైనటువంటి కాలం అని చెప్పొచ్చు. ఎందుకంటే వారికి ముఖ్యంగా మొదటిగా ఒక విషయం చెప్పాలి. వృషభ రాశి వారికి స్వతహా వారి పుట్టుకంతోనే వచ్చేది ఏంటంటే ఆస్తమా, సైనిస్ ఇలాంటి హెల్త్ సంబంధించినటువంటిది, అందులో గ్రంథులకు సంబంధించినటువంటి సమస్య వారికి ఎక్కువగా ఉంటుంది. కొంతవరకు వారికి సమస్య వచ్చిందంటే ఏదైనా జలుబు, కోల్డ్ అవ్వటం వలన, లేదా ఆస్తమా, హార్ట్ అటాక్ ఇలాంటి వాటి వల్లనే వారికి ఎక్కువగా వస్తుంది. మరొకటి గ్యాస్ట్రిక్ ట్రబుల్ కూడా వారికి ఎక్కువగానే ఉంటుంది. ఎక్కడైనా ఎవరికైనా సమస్య వచ్చిందంటే వీటి ద్వారానే వారికి మొదలవుతుంది. కాబట్టి ట్రీట్మెంట్ వారు వీటికి చేయించుకుంటే సరిపోతుంది.
ఓకే.
అందుకని వీరు ప్రికాషన్స్ తీసుకోవాలి ఆగస్ట్ మాసంలో. ఇది ఒకటైతే పర్టికులర్గా అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం.
ప్రికాషన్స్.
ఇంకొకటి, వీరు ఈ యొక్క ఆగస్టు మాసం మొత్తం కూడా నాన్ వెజ్ భుజించకపోవడం చాలా మంచిది. ప్రతిరోజు కూడా ఇంగువని భుజించడం చాలా మంచిది.
ఓకే.
ఇవి వీరు తీసుకోవాల్సిన ప్రికాషన్స్. అంటే సమస్య పరిష్కారం ఇవి అయిపోయింది. ఇకపోతే ఈ యొక్క వృషభ రాశి వారు వారి స్వభావానికి తగ్గట్టుగా ఈ యొక్క శ్రావణ మాసంలో కార్యక్రమాలు ఏవైతే పుణ్య కార్యక్రమాలు, ఏవైతే శుభకార్యాల్లో పాల్గొనేటువంటి అదృష్టం కూడా వీరి సొంతం. అయితే పెళ్లి కానటువంటి వారు, అంటే ఒకసారి కూడా పెళ్లి కానటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి పెళ్లి సంబంధాలు కుదిరి అన్ఎక్స్పెక్టెడ్గా పెళ్లి కూడా అయ్యేలా ఉంది.
ఒకసారి కూడా
అంటే దరిద్రం చూడండి ఎంత దరిద్రంగా ఉందో, దరిద్రం దరిద్రంగానే ఉంటుందన్నమాట. వీరు సుఖంగా ఏదో విచ్చలవిడిగా తరంగా బతుకుదాలి అనుకునే వారికి ఎవరో తెలియకుండా చేయబుట్టుకు తీసుకెళ్ళేసి పెళ్లి చేసి పంపించేస్తారు. అందుకని వీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఈ మాసంలో Vrushabha Rashi వారు.
ఓకే.
అంటే కలగలుపుగా వెళ్తుంటారు కదా, ఆ కలగలుపు వీరు కొంప ముంచిద్ది. వీరికి చేసుకోవాలని ఉండదు, కానీ ఎవరో ఒకరిని అంటగట్టేస్తారు. అబ్బాయినో అమ్మాయినో అంటగట్టేస్తారు ముందు.
మంచిదే కదా గురుగారు.
అంటే అంటగట్టిన తర్వాత బాధ్యత ఏర్పడిద్ది కదా.
అదే అంటున్నాను, పెళ్ళయిందంటే ఇంకా మంచిదే కదా, వాళ్ళు ఒక కుటుంబం ఏర్పడుతుంది.
అందరూ అలా అనుకుంటే బాగానే ఉంటుంది, అందరూ అలా అనుకోలేరు కదా, అందరూ అలా అనుకోలేరు. దాన్ని కొంచెం మనం దాని గురించి బయటపడాలంటే కొంచెం సమయం పట్టిద్ది అనమాట.
ఓకే.
అందుకని పెళ్ళిళ్ళు అయ్యేటువంటి ఆలోచన ఉంది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా జాగ్రత్తగా ఉండాలి.
అంటే Vrushabha Rashi వాళ్లకు కళ్యాణ యోగం అనేది
ఇది కల కాదు, నిజమే. ఒక్కొక్కరు అనుకుంటారు, ఇది కల అనుకుంటారు, గిచ్చుకుంటారు. కల కాదు, వచ్చేసాయని చెప్పుకోవచ్చు.
కళ్యాణ గడియలు వచ్చేసాయి ఓకే.
అయితే Vrushabha Rashi వారికి మరొకటి ఏంటంటే ప్రత్యేకత, ఈ ఏదైతే కుజ దోషం, రాహుకేతు దోషం, కాలసర్ప దోషంతో పెళ్లి కానటువంటి వారు ఉన్నారో అదృశ్య శాస్తు అన్ని గ్రహాల వారికి అనుకూలంగా మారినాయి.
ఓకే.
అలాంటి దోషాలు ఉన్నా కూడా పెళ్ళి అయ్యేటువంటి అదృష్టం ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఉండాలి. పెళ్ళైతే బాధ్యత ఏర్పడిద్ది కానీ బంధం ఏర్పడిద్ది, కానీ
కానీ అన్ని శుభశకునాలే.
బాధ్యత బంధం ఏర్పడిద్ది, వీరికి ఫ్రీడమ్ పోతుంది. ఫ్రీడమ్ అంటే ఆయిల్ కాదు, ఫ్రీడమ్ అంటే వీరికి ఆ ఒక తనం ఏదైతే ఉందో ఫ్రీ తనం పోతుందన్నమాట. అందువల్ల వీరికి కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇకపోతే అన్ని రంగాల వారికి బాగుందని చెప్పొచ్చు.
ఓకే.
విదేశాలకు వెళ్ళాలనుకున్న వారు ఆగస్టు పద్నాలుగో తారీఖు తర్వాత ప్రయత్నం చేసుకోవచ్చు. అన్ని రకాలుగా బాగుంది. ఇంకా రాజకీయ రంగంలో, సినీ రంగంలో రావాలనుకున్న వారు, కొత్తగా రావాలనుకున్న వారు ఆగస్టు ఇరవై రెండు తర్వాత వస్తే వీరికి అదృష్టం అనేది వస్తుంది.
ఖచ్చితంగా.
ఇక అన్ని రంగాలు బాగుండాలంటే చిన్న పరిహారంతో వీరు అదృష్టవంతులు అవ్వచ్చు. అది ఏమిటంటే నవగ్రహాలకి నవధాన్యాలతో అభిషేకం, అలానే సుబ్రహ్మణ్య స్వామికి నాగపడికలకి ఎక్కడైనా ఉంటే కూడా ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజున అభిషేకం చేయడంతో వీరు అనుకున్నటువంటి బంధాలు బాంధవ్యాలు అలానే బలపడతా ఉంటాయి.
ఓకే.
అలానే వీరికి ఆర్థిక సమస్యలు ఎవరైనా ఉంటే కూడా ఎక్కడైనా అమ్మవారికి కుంకుమార్చన చేయించుకోవడం మరీ మంచిది. నవగ్రహాలకి శాంతి హోమం చేయించుకోవడం మరీ మంచిది. అలానే ఇంకా వీరికి ఇంకా బాగుండాలంటే పటిక, మనకి ఏదైతే పటిక ఉందో అది ఒక వంద గ్రాములు తీసుకొని వీరికి వీరే ఒక గురువారం రోజున సాయం సంధ్య వేళలో ఏ వారమైనా చేసుకోవచ్చు. గురువారం ఈ ఆగస్టు మాసంలో వారికి వారే క్లాక్ వైజ్గా తల చుట్టూతా దిష్టి తీసుకొని అది ఎక్కడైనా పొదలుగా ఉన్న చెట్లలో కానీ పారేటువంటి నీటిలో కానీ వేస్తే దిష్టి దోషాలు కూడా వీరికి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అవన్నీ తొలగిపోతాయి.
ఓకే.
ఇకపోతే వీరికి కాటుక, మగవారైనా ఆడవారైనా ప్రతిరోజు కాటుక ధరించాలి అరికాల్లో.
ఓకే.
కాటుక ధరించిపోతే, కాటుక ధరించి బయటకు వెళ్ళినట్టయితే వీరికి దిష్టి దోషాల నుంచి బయటపడవచ్చు. పూర్వీకుల శాపం దోషం కూడా వీరికి తొలగిపోతుంది.
ఓకే.
ఇలాంటి పరిహారాలు చేసుకుంటూ ఏదైనా విష్ణు ఆలయంలో ఏదైనా ఒక బుధవారం రోజున పులిహోర దానం ఇవ్వడం ద్వారా, పులిహోర నైవేద్యం పెట్టడం ద్వారా వీరికి మంచి జరిగేదానికి ఉంటుంది. ఇవన్నీ కాకుండా మనం కూడా కొన్ని వస్తువులు ఇచ్చేది ఉంది. వాటి ద్వారా కూడా ఈ రాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. అలానే ప్రతి మాసంలో లాగానే ఈ మాసంలో కూడా వీరికి నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్ పరంగా Vrushabha Rashi వారు పఠించవలసినటువంటి number five double two one four two three, five double two one four two three.
Two three.
ఈ నెంబర్ని మీరు ప్రతిరోజు పారాయణం చేసుకోవాలి. చేతిలో ఏదైనా జ్యూస్ లేదా పాలు పెట్టుకొని పారాయణం చేసుకోవాలి. టూ ట్వంటీ ఫైవ్ టైమ్స్ రెండు వందల ఇరవై ఐదు సార్లు పారాయణం చేసుకొని అవి భుజించినట్టయితే దోషాలన్నీ కూడా పటాపంచలేదానికి అదృష్టం ఉంటుంది.
గురువుగారు మరి ప్రతి రాశి వాళ్ళకు కూడా కొన్ని పరిహారాలు చూపించారు, చెప్పారు కూడా. కానీ ఈ పరిహార నిమిత్తమే ఇంకా మీరు ఇచ్చే వస్తువులు ఏమైనా ఉన్నాయంట?
ఖచ్చితంగా వీరికి ఏంటంటే నవగ్రహ దోషాల నుంచి బయటపడేందుకు ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరు కూడా అన్ని రకాల దోషాలు పోవాలని చెప్పేసి అమ్మవారి పూజ చేయించుకోవడం, అన్ని రకాలుగా యజ్ఞ యాగ హోమాలు కూడా చేసుకునే విధానం ఉంటుంది.
ఓకే.
అలానే పాజిటివ్ ఉండేసి పూజలు చేసుకునే విధానం కూడా ఉంటుంది. వారికి కూడా పాటు పాటు కూడా అన్ని రకాల దోషాలు కూడా ఒకేసారి పోవాలంటే ఎవరికి తరం కాదు.
అవును.
అది ఎన్నో వేల రూపాయలు ఖర్చు చేసుకుని యజ్ఞ యాగ హోమాలు జపాలు చేసుకోవాలి. అలానే మనకి దగ్గర ఏంటంటే నాగమణి అని ఉంటుంది. ప్రజె నాగమణి మన దగ్గర అయితే ప్రజెంట్ స్టాక్ లేదు.
నాగమణి. ఓకే.
నేను మళ్ళీ కూడా మీకు బింబం ప్రతిబింబం చూపిస్తాను. అది ఆ నాగమణి అనేది దిష్టి దోషాలకి, కాలసర్పదోషం, నాగదోషం, కుజ దోషం, ప్రకృతి నుంచి వచ్చే దోషాలు, పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం, కలత్ర దోషాలు, బుధ దోషాలు, గురువు దోషాలు, ఇలాంటి రవి దోషాలు ఉన్నవారు ఎవరైతే ఉన్నారో, చంద్రదోషం ఉన్నవారు, ఇలా నవగ్రహ శాంతి కోసము ఈ నాగమణి అనేది దిష్టి దోషాలు ఉపయోగించుకుంటారు.
ఓకే. ఓకే.
తల చుట్టూతో తనకు తానే దిష్టి తీసేసుకొని కాల్చివేయచ్చు. అలానే సాలగ్రామం లాగా నాగమణి కూడా ఇంట్లో అమ్మవారి ఆలయంలో లేదా ఇంట్లో మన దేవుని మందిరంలో ఉంచుకొని పూజించుకోవడం ద్వారా అన్ని రకాల ఆర్థిక సమస్యలు కూడా మెరుగవుతాయి, ఆర్థిక సమస్యలు మెరుగవుతాయి, ఇంటి వాస్తు దోష కూడా తొలగుతాయి.
ఓకే.
కాబట్టి ప్రశాంతత అశాంతత లేని ఇల్లు ఏదన్నా ఉంటే అలాంటి ఇంట్లో కూడా నాగమణి పెట్టుకొని పూజించుకోవడం ద్వారా మంచి జరుగుతుంది. అలాంటి నాగమణిని నేను ఈ మాసం మొత్తం కూడా ప్రతి ఒక్కరికి కూడా, నన్ను కలిసిన ప్రతి ఒక్కరికి కానీ లేదా ఫోన్లో సందర్శించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను వారికి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.
ఉచితంగా నాగమణిని. ఎందుకంటే నాగమణి అంటేనే చాలా మంది చూడ్డానికి కోరుకుంటారు, ఎలా ఉంటుంది నాగమణి అని చెప్పేసి. మరి అలాంటి నాగమణిని మీరు ఉచితంగా ఇస్తాను అంటున్నారు. అంటే దీని వెనుక రహస్యం ఏంటంటారు? ఉచితంగా ఇవ్వడానికి గల కారణాలు ఏంటి? దానివల్ల మీకేంటి లాభం?
కారణాలు ఏంటి అంటే, ఒక గురువు దగ్గరికి ఈరోజు వెళ్ళామనుకోండి, ఎంతో వేల రూపాయలు అవుతుంది, అందరూ వెళ్ళలేని పరిస్థితి, ఆర్థిక ఇబ్బందుల్లో ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు.
అవును.
వారందరికీ కూడా గ్రహదోషాల నుంచి శాంతి కావాలి. ఏ కార్యక్రమం చేయాలన్నా, ఎలాంటిది మొదలు పెట్టాలన్నా ముందు ఆర్థికంగా ఎదగాలి. పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే కొన్ని రకాల దోషాలు ఉంటాయి, ఆర్థికంగా ఎదగడానికి కొన్ని రకాల దోషాలు ఉంటాయి. ఇలా స్వతహాగా వచ్చినటువంటి దోషాలు పరిహార నిమిత్తంగా ఒక్కొక్కరు డబ్బు పెట్టలేని పరిస్థితిలో ఉంటారు. ఒక్కొక్కరికి సరే చూద్దాంలే అని అంటారు, లేదా ఒక్కొక్కరికి ఏంటంటే అమ్మో అక్కడికి వెళ్తే ఎంత అవుద్దో అని ఉంటారు. నా నిమిత్తంగా నేను నా వంతు చేయడానికి ప్రజలందరూ బాగుంటే మనం బాగుంటాం. నా వంతు సహాయంగా ఏంటంటే కొన్ని రకాల దోషాలైనా ప్రజలకు పోగొట్టాలి అని ఒక సందర్భంగా నేను తలుచుకునేది ఏంటంటే, కానీ పోనీ నాకు వచ్చిన విద్యలో కొంతవరకు విద్యాదానం చాలా గొప్పది అంటారు, అదేనా అనుకోవచ్చు.
అవును.
అలాంటిది నాగమణి అనేది అన్ని రకాల దోషాలు పటాపంచలు చేసేదానికి ఒక వస్తువు, అది దొరకదు మనకి, సమీప దూరాల్లో అయితే దొరకదు. అది నేను ఎక్కడి నుంచి బయట నుంచి తెప్పిస్తా ఉన్నాను. అందుకని నాగమణి అనేది మనం ఉచితంగా ఇవ్వడం ద్వారా వారు ఆహ్లాదకరంగా ఉంటారు, వారికి దోషాలు పోయి గురువుగారిని గుర్తుపెట్టుకుంటారు. నాకు ఇచ్చిన భావనతో నేను ఇచ్చింది జరగడం వలన, నేను ఇచ్చిన దానివల్ల వారు చేసుకుంటే పరిహారం వారికి మంచి జరిగింది అనే ఒక సంతృప్తి, ఆత్మ సంతృప్తి నాకు ఉంటుంది. కాబట్టి నేను వారికి ఎవరికైనా సరే నాకు ఫోన్ చేసి సందర్శిస్తే నేను వారికి ఉచితంగానే నాగమణి అనేది ఇస్తాను. కాకపోతే నాగమణి ఉచితంగా ఇవ్వగలుగుతా నా దగ్గరికి వస్తే.
ఉచితంగా.
కానీ ఎక్కడికైనా పంపించాలంటే మాత్రం ఆ కొరియర్ ఛార్జెస్ మాత్రం వారు పెట్టుకుంటే నేను వారికి ఫ్రీగానే నాగమణి అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది.
అంటే మీకు ఒక విషయం గుర్తు చేయాలనుకుంటున్నాను గురువుగారు, ఎందుకంటే మీరు ఫ్రీగా ఇస్తాను అని ఇంత ఏమంటారు సద్భావంతో మీరు చెప్తూ ఉన్నారు, కాదనట్లేదు. కానీ ఆలోచించుకునే చెప్పారా? ఎందుకంటే హిట్ టీవీ ప్రేక్షకులు చాలా మంది ఉన్నారు, అందరూ మాకు నాగమణి కావాలి అని వస్తారు, అందుకని చెప్పేసి అడుగుతున్నాను.
అంటే ఇక్కడ మాట ఇచ్చిన తర్వాత తప్పదు. ఇంకా ఇక ఎంతమంది చేసినా కూడా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఇక కాల్ చేసి చేసే ప్రేక్షకులకు ఇంకా వారి అభిమానం, ఇంకా నాగమణి ద్వారా దోషాలు అయితే ఖచ్చితంగా పటాపంచలు అవుతాయి.
సిద్ధంగా ఉన్నారు.
ఆ ఒకటైతే నేను ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించడం ద్వారా వారికి ఫ్రీగా అయితే వారి వద్దకే నేను చేరుస్తాను. ఫ్రీగా చేర్చడం అంటే వారికి ఇస్తాను, ఫ్రీగా నా వస్తువు అయితే ఇస్తా, దాన్ని మంత్రోచ్చారణ చేసి ఇస్తా.
అదే.
వారికి ఉన్న సమస్య ఏంటి తెలుసుకొని మంత్రోచ్చారణ చేసి మరీ ఇస్తాను. ఆ సమస్య ఎలా పోతుంది, ఏం చేయాలని కూడా నేను చెప్తాను గుప్తంగా. అయితే వారు చేయాల్సిందంటే ఎక్కడికైనా పంపించాలి అంటే కొరియర్ ఛార్జెస్ మాత్రం వారు భరాయిస్తే సరిపోతుంది.
Okay
నాకు ఎలాంటి రుసుము చేసుకునే అవసరం అయితే లేదు.
ఓకే thank you thank you so much గురువు గారు.
అది మాత్రం నేను ఫ్రీగా ఇస్తాను.
మరి చూసారు కదా, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఏ దోషాలు ఉన్నా తొలగిపోతుంది కాబట్టి ఆ నాగమణిని పెట్టి పూజ చేసుకుంటే అది ఏ పద్ధతిలో పూజ చేసుకోవాలనేది కూడా గురువు గారు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా, గుర్తుపెట్టుకోండి, ఉచితంగా ఇవ్వడానికి మరి ఈరోజు మన సురేష్ బాబు గారు గురువు గారు అయితే రెడీగా ఉన్నారు. ఆయనను సంప్రదిస్తే ఆయనను సంప్రదించాల్సిన నెంబర్ కూడా డిస్ప్లేలో ప్లే అవుతూ ఉంటుంది. కాబట్టి మీరు చూసి ఆ నెంబర్కి కాల్ చేసి ఎవరైనా సరే నాగమణి కోసం ఆయన కాల్ చేయొచ్చు. అలాగే డైరెక్ట్గా సంప్రదించాలనుకునే వాళ్ళు కూడా డైరెక్ట్గా కలిస్తే ఆయన ఉచితంగా పంపిస్తున్నారు, ఉచితంగా ఇస్తున్నారు అందరికీ. ఈ అదృష్టం అందరికీ రాదు కదా, మరి ఈ అదృష్టాన్ని మీరే పరీక్షించుకోవాలి. ఎంతమందికి దక్కబోతుంది నాగమణి అనేది. నాగమణి దక్కడం అంటే అంత సులువు కాదు. మరి ఫ్రీగా నాగమణిని దక్కించుకునే అవకాశం మన గట్టుపల్లి సురేష్ బాబు గారు ఇచ్చారు కాబట్టి మరి త్వరగా త్వరపడి మరి మీ దోషాలన్నీ తొలగించుకుంటారని భావిస్తూ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.